పోవడం, మళ్ళా పర్సన్ ఇన్ఛార్జి చేతిలోకి వెళ్ళి మళ్ళా మనకు రావాలంటే ఒక సీఎం స్థాయి దాకా పోవాల్సిన అవసరం. ఆ అవసరంలో భాగంగా ఎమ్మెల్యే గారు మంత్రి గారి దగ్గర తీసుకుపోవడం, మంత్రి గారు కూడా చాలా ఇంట్రెస్ట్గా పుషప్ చేసేసేసి మరి కమిషనర్ కూడా, ఎందుకంటే వాళ్ళు 35 ఏళ్ళ సర్వీస్ చేస్తారు. ఆ 35 ఏళ్ళ సర్వీసులో మంత్రి చెప్పిండనో లేకపోతే ఎమ్మెల్యే గారు చెప్పిండనో ఇచ్చే అవకాశం ఉండదు. వాళ్ళకు కూడా గవర్నమెంట్ నుంచి వెళ్ళి జీవో రావాలి కాబట్టి ఆ జీవో రావడానికి మరి వీరేశన్న గారు, పిల్లలమారి సీనన్న గారు కూడా ఈ యజ్ఞంలో పాల్పంచుకున్నారు. వాళ్ళు కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషం. వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తూ, మరి ఇలాంటి సందర్భంలో సీఎం ఆఫీస్ నుంచి వెళ్ళి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు సంతకం పెడితే అక్కడి నుంచి వెళ్ళి సిఎస్కి రావడం, ప్రిన్సిపల్ సెక్రటరీకి రావడం, అక్కడి నుంచి వెళ్ళి కమిషనర్కి రావడం, అక్కడి నుంచి వెళ్ళి ఏడీకి రావడం, అక్కడి నుంచి వెళ్ళి ఈ పర్సన్ ఇన్ఛార్జి గారిని పంపించడం అనేది జరిగింది. దయచేసి అయ్యింది ఏదో అయ్యింది, కానీ ఇప్పటిదాకా జరిగింది మర్చిపోవాలి. ఎందుకంటే అయిన దాన్ని వెనక్కి తీసుకొచ్చే పరిస్థితి ఉండదు. ఇప్పటి నుంచి వెళ్ళి ముందుకు ఏ రకంగా పోవాలనో ఆ రకంగా చూసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సంఘం వల్ల ప్రస్తుతానికి ఏమీ లేదు, అంతా నిల్లైపోయింది. పారిశ్రామికులు 800 మంది. సిరిపురం సంఘం అంటే మరి జిల్లాలోనే నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెండవ సంఘం రిజిస్ట్రేషన్లో అలాంటి సంఘం కళావిహీనంగా తయారైన పరిస్థితుల్లో ఈ సంఘాన్ని మళ్ళా పూర్వవైభవం తీసుకురావాలంటే ఖచ్చితంగా మరి వీరేశన్న గారి సహకారం, పూర్తి సహాయ సహకారాలు ఈ సంఘానికి అవసరం. క్యాష్ క్రెడిట్ లేదు, దయచేసి మీరు డిసిసిబి బ్యాంకు వాళ్ళతోనే ఏమైనా మాట్లాడేసేసేసి, ఎందుకంటే ప్రైవేటు అప్పులు తీసుకురావడానికి లేదు కాబట్టి అక్కడి నుంచి వెళ్ళి తీసుకురావాల్సిందిగా మరి మాకు సహకరించాల్సిందిగా మనవి చేస్తూ, ఎందుకంటే అన్నగారికి కూడా వేరే పని ఉన్నట్టుంది, తొందర పెడుతున్నాడు. అన్ని పూర్తి విషయాలు చెప్తాను అనుకుంటే చెప్పొచ్చే పరిస్థితి కూడా లేదు. దయచేసి వీరేశన్న గారు పూర్తి సహాయ సహకారాలు అందించాలని, ఈ సంఘం తెరుచుకోవడానికి ఒక అన్ని పార్టీలు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఎందుకంటే ఇక్కడ సిరిపురం అంటేనే రాజకీయాలు ఉన్నప్పుడే రాజకీయాలు, ముఖ్యంగా టీఆర్ఎస్ వాళ్ళైనా, కమ్యూనిస్ట్ వాళ్ళైనా, టీడీపీ వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా పూర్తి అందరి సహాయ సహకారాలు అందించి అందరూ ఒక్క మాట మీద ఉంటేనే ఈరోజు ఎలాంటి అభ్యంతరాలు లేకుండా సంఘం తెరుచుకుంది. వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వీరేశమన్న గారు పద్మశాలి విషయాల గురించి అసెంబ్లీలో కూడా మరి మాట్లాడడం, అన్నగారి వాయిస్తోనే ప్రభుత్వం కదలడం, థ్రిఫ్ట్ ఫండ్ రిలీజ్ చేయడం, అలాగే మరి సంఘాలకు ఉన్నటువంటి క్యాష్ క్రెడిట్లు మాఫీ కాలేదు. వ్యక్తిగతంగా ఉన్న క్యాష్ క్రెడిట్ అంటే వ్యక్తిగతంగా ఉన్న రుణాలు మాఫీ అయినాయని చెప్తున్నారు. అలాగే సంఘాలకు ఉన్నటువంటి క్యాష్ క్రెడిట్ని కూడా మొత్తం మాఫీ చేయించే.